ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రాతిపదికన హెల్త్ అసిస్టెంట్లకు బదిలీలు చేపట్టాలని United Medical and Health Employees Union జిల్లా అధ్యక్షులు రత్నం రాజు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ చీకట్ల డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా వైద్య శాఖ కార్యాలయం వద్ద United Medical and Health Employees Union ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలో 1500 గ్రామ సచివాలయాలు ఉన్నాయని, 476 హెల్త్ అసిస్టెంట్లు ఉన్నారని పేర్కొన్నారు. కొత్త జిల్లాలు ప్రాతిపదికన బదిలీలు చేపట్టాలని కోరారు. ఒక్కొక్క హెల్త్ అసిస్టెంట్లకు 2 నుంచి 3 సచివాలయాలు బాధ్యతలను అప్పచెప్పడం జరుగుతుందన్నారు.
శ్రీకాకుళం జిల్లా కరెక్ట్గా ఇలాగే చేయడం జరిగింది.
ఎవరైతే రీడిప్లాయ్ అయ్యి ఉన్నారో ఎఫ్డిపిలో వాళ్ళని కౌన్సిలింగ్ పెట్టండి అన్నది ఇక్కడ తప్పు సార్. మరి అటువంటప్పుడు ఫైలేరియా వాళ్ళని మలేరియా వాళ్ళని వద్దని అందరూ రా
డిస్ట్రిక్ట్స్ ఎక్కడైనా వైలేట్ అయి ఉంటే అది అట్ the end. కానీ నిన్నే చేశారు శ్రీకాకుళం జిల్లా.
దీన్ని చాలా ఇదిగా జరుగుతుంది సార్. ఇదే డిఎంఎన్హెచ్ఓలో వేలకు వేలు మారుస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయండి. ఈ ప్రక్రియ చెప్పుకోండి. ఈ ఒక్క ఒక్క మాట మీరు అంటారు, మీకు తెలియదు సార్. మీకు అధికారులు కూడా తప్పుదోవ పట్టించేటువంటి యంత్రాంగం ఇక్కడ జరుగుతుంది సార్. ఇక్కడ.
సార్. ఇప్పుడు మనకి 16/4/2025 ఓన్లీ ఫ్యామిలీ ప్లానింగ్ లో ఎవరైతే రీడిప్లాయ్ అయ్యి
చెప్పండి. ఓకే, నా పేరు శ్రీనివాస్ చీకట్ల. నేను United Medical Health Employees Union జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు వైద్య ఆరోగ్య శాఖలో ఎన్విబిడిసిపి మెరుగుపరిచే దిశగా Commissioner of Health and Family Welfare వారు ఒక ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఏంటి, హెల్త్ అసిస్టెంట్ అందరినీ కూడా ఎన్విబిడిసిపిలోకి, అంటే డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ కంట్రోల్లోకి తీసుకొని వాళ్ళందరికీ 2 నుండి 4 సచివాలయాలు వచ్చేలా మ్యాపింగ్ చేసే విధంగా చేయమని చెప్పేసి చెప్పారు. కానీ వాస్తవానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 476 మంది హెల్త్ అసిస్టెంట్స్ ఉన్నారు. మనకు ఉన్నటువంటి సచివాలయాలు సుమారు 1500 అర్బన్తో కలుపుకొని అలాగే డివైడ్ చేసుకున్నా కూడా 2 నుండి 4 సచివాలయాలు వస్తాయి. అలా కాకుండా జిల్లాలు విభజించారు కాబట్టి జిల్లా ప్రాతిపదికన చేయమని చెప్తా ఉన్నారు. ఉదాహరణకు ఇప్పుడు కోనసీమ జిల్లాలో 185 మంది హెల్త్ అసిస్టెంట్స్ ఉన్నారు. అక్కడ ఎక్సెస్ వస్తున్నాయి, ఎందుకంటే 2 నుంచి 3 ఇస్తున్నారు అక్కడ. కాకినాడ జిల్లాలో 170 మంది ఉన్నారు, ఇక్కడ 4 నుంచి 5 వస్తూ ఉన్నాయి. అలాగే రాజమండ్రి తీసుకుంటే ఒక్కొక్కరికి 8 సచివాలయాలు వస్తూ ఉన్నాయి. మరి ఇది ఏ ప్రతిపాదికన మనం అర్థం చేసుకోవాలి? అలాగే ఫైలేరియాని మలేరియాని ఎక్స్క్లూడ్ చేసి, అంటే ఫైలేరియాలో ఉన్నటువంటి హెల్త్ అసిస్టెంట్స్ని మలేరియాలో ఉన్నటువంటి హెల్త్ అసిస్టెంట్స్ని కూడా వదిలేసి మిగిలిన వాళ్ళకి కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెప్తా ఉన్నారు. ఇది ఏ విధంగా సాధ్యం? ఎందుకంటే అందరూ హెల్త్ అసిస్టెంట్లే. హెల్త్ అసిస్టెంట్లు అనేది ఎంపీహెచ్ఏ మేల్కి కేటాయించమన్నారు. కాబట్టి ఖచ్చితంగా అన్ని ఖాళీలు, అంటే ఫైలేరియా, మలేరియా, యూపీహెచ్సీలు, అలాగే మ్యాపింగ్ చేసినటువంటి సచివాలయాలు అన్నీ కూడా వేకెన్సీస్ చూపించి ఖచ్చితంగా 476 మందిని కౌన్సిలింగ్ పిలిచి 2 నుండి 4 సచివాలయాలు వచ్చేలా చూడాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నాకున్న గైడ్ లైన్స్ ప్రకారం నేను చెప్పాను. ఇంకేదన్నా ఇబ్బంది.